ఇలలో కలిసే శిథిలాకాశము, కలలో పలికే సుఖ సంగీతము, కడదాకా జరిగేనా నా Anveshana. చాన్నాళ్ల క్రితం ఈ పదానికి ఒక నిగూఢమైన అర్థం ఉంది. పోను పోను మీకే తెలుస్తుంది. చాన్నాళ్ల క్రితం అంటే ఒక 40 ఏళ్ల క్రితం మే 22, 1985వ సంవత్సరంలో అన్వేషణ అనే ఒక క్రైమ్ థ్రిల్లర్ రిలీజ్ అయింది. వంశీ గారి మూడవ సినిమా ఇది. ఈ సినిమా తాలూకు ఎన్నో విశేషాలు ఈరోజు మాట్లాడదామని నేను ఇక్కడికి వచ్చాను. అయితే ఈ సినిమా అప్పట్లోనే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. క్రైమ్ థ్రిల్లర్ జాన్రాలోనే అదొక మైలురాయి అని చెప్పుకోవచ్చు. మ్యూజికల్గా, మిస్టరీ పరంగా, టెక్నికల్గా, అన్ని రకాలుగా కూడా it is a wonderful film. Crime thriller genres attempt చేద్దామనుకునే ఎంతోమంది దర్శకులకి అన్వేషణ సినిమా ఒక పాఠ్య పుస్తకం లాంటిది. సో ఈరోజు ఆ విశేషాలు మాట్లాడుకుందాం from the wonderful director of the film Vamsi గారు, only in this series master class on Anveshana with Vamsi గారు. వంశీ గారు నమస్తే సార్. అయితే మీకు ఫస్ట్ సినిమా గురించి, అన్వేషణ గురించి అడిగే ముందు మీకు ఒక కాంప్లిమెంట్ సార్. మీ షర్ట్ చాలా బాగుంది సార్.
Thanks అండి.